తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
క్లాస్ లో మేడం ని కొరికిండు.
మేడం ని కొరికాడు.
ముద్దు పెట్టిండు.
అడగమంటే అడుగుతాం, మీరు ఎందుకు ఇంత అందంగా ఉన్నారు?
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక కొత్త కాన్సెప్ట్ తో వచ్చాను. అది ఏంటి అంటే, ప్రెసెంట్ నేను ఒక స్కూల్ దగ్గర ఉన్నాను. అక్కడ ఆ పిల్లలతో మాట్లాడి కొన్ని funny questions అడిగి కొన్ని టాస్క్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. మరి వాళ్ళు నేను అడిగిన funny questions కి ఫన్నీ వేలో ఎలా ఆన్సర్ చేస్తారు, లేదంటే వాళ్ళు తెలివితేటలు యూస్ చేసేసి ఆన్సర్ అని చెప్పేస్తారా, నేను ఇచ్చిన టాస్క్లు చేస్తారా లేదా అన్నది చూద్దాం. హాయ్, మీరందరూ ఏం చేస్తుంటారు?
డిగ్రీ.
అందరూ నా అంతేసి ఉన్నారు, డిగ్రీ చదువుతున్నారంట.
మీకు లైన్ కూడా ఇస్తాం.
వామ్మో. ఓకే, మీకు మ్యాథ్స్ వచ్చా బాగా?
కానీ ఇన్లైట్ అకౌంట్స్ ఉంది కదా.
సరే, అంటే అకౌంట్స్ మీద అడుగుతా చెప్తారా? 2000 + 40 ఎంత?
2040.
Plus 40?
2080.
Plus 10?
90.
Plus 10?
3000.
3000, 2100.
Topper.
మీరందరూ ఏం చేస్తుంటారు?
మీకు చూస్తుంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
నువ్వు ఎన్ని క్లాస్ లో ఫస్ట్ లాస్టా?
లాస్ట్ ఫస్ట్. మీ దగ్గర అయితే ఫస్ట్.
మామూలుగా వేయట్లేదు. సరే, క్వశ్చన్ అడగ. అర్థం కాలేదు.
చెప్పరా, మీ డాడీ ఏం పెడతారా వీడియో?
మీరు మంచిగా అనిపిస్తారంట.
నేనా? అఫ్ కోర్స్ అమ్మాయిలందరూ అందంగా ఉంటారు కాబట్టి మంచిగానే.
దేవత అంట వచ్చారంట. మీరు పైనుంచి వచ్చారంట కదా, నిజమేనా?
అంటే మా ఆఫీస్
అక్క అంటే స్మైల్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అంటే స్మైల్.
స్మైల్.
అక్క అడుగుతురా బై.
అక్క కాదు, My heart ఆమె.
అక్క ఎంత?
విలువ కట్టలేను బ్రో, విలువ కట్టలేను.
ఆహా, అవునా? ఇంపాసిబుల్ స్మైల్ కొనడం. Nice smile.
Thank you. ఇంకో క్వశ్చన్, ఇప్పుడు మీరందరూ ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు.
మీరు కూడా ఉన్నారా అందులో?
నువ్వు నా మీద పడ్డావు.
మీరు మా మీద పడలేరా?
ఓకే, ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్ళిపోయిద్ది, అప్పుడు ఏం జరుగుద్ది?
చచ్చిపోదాం.
మీరు కూడా చచ్చిపోతారు, మేము కూడా.
ఈ అబ్బాయి ఆన్సర్ చెప్పేస్తున్నాడు, అట్లా చెప్పకూడదు తెలిసిన.
అంటే మీకు చూసి మాకు ఆన్సర్లు వచ్చేస్తున్నాయి ఇట్లా లోపల.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మీకు రావట్లే ఆ అబ్బాయి.
నేను అతనికి చెప్పిన.
ఎవరు మెంటల్ శివ? ఎవరు? ఏంటి బ్రో ఏం జరిగింది? అందరూ నేను మెంటల్ అంటున్నారు, సైకో అంటున్నారు.
అది వాళ్ళకే తెలియాలి.
ఏంటో స్టోరీ ఏమన్నా ఉందా?
వాళ్ళు పెట్టుకోరు పేరు.
గజనీనా? అంటే మర్చిపోతాడా? ఎగ్జామ్ లో మర్చిపోతా.
కొరికినాడు క్లాస్ లో మేడం ని కొరికిండు.
మేడం నే కొరికాడా?
ముద్దు పెట్టిండు.
నైస్. అంటే మేడమ్స్ కూడా సైడ్ కొడతారా మీరు?
మేడం మంచిగా మీరైనా మీకనే కొడుతున్నాం.
చీ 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 చీ. కామాంధు ఆడది కనబడితే చాలు బుద్ధి పోనిచ్చుకో.
మేడం కాదా, ఏంజిల్.
నీ ఇన్స్టా ఐడి
నా ఇన్స్టా ఐడి.
కొంచెం మారండి రా, అప్డేట్ కాని రా ఏదైనా.
తప్పే ఉంది, అక్కన అడిగితే తప్పే ఉంది.
చూసా వీడియో అట్లని.
మీరు ఇంకా చిన్న ఉన్నారు కదా, కొంచెం మా ఏజ్ కదా, అందుకే అక్క అనొద్దని.
అక్క ఎవరైనా సెట్ చేయొచ్చా? ఫ్రెండ్స్ నువ్వు
నేను బ్రోకర్ లా కనిపిస్తున్నానా నీకు?
సెట్ చేయొచ్చా అక్క?
సరే ట్రై చేస్తా.
Thank you so much.
సరే, ఇప్పుడు ఈ ఏజ్ లో చాలా మంది సూసైడ్ చేసుకుంటారు కదా, I mean ఏదో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవడం.
రిజల్ట్స్ వచ్చినాయి మొన్ననే.
ఎగ్జామ్ రిజల్ట్సా? సరే, ఏదో ఒక రీజన్ లో సూసైడ్ చేసుకుంటారు కదా, సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి అసలు?
చనిపోవడం.
నువ్వు చెప్పక ఆన్సర్.
సూసైడ్ అంటే
సూసైడ్ అంటే ఏంది?
నీకు నో కామెంట్స్ ఈరోజు.
సూసైడ్ అంటే చనిపోవడం.
సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి?
సూదిని సైట్ వేయడం.
సూసైడ్ చేసుకోమంటే చనిపోవడం కాదా?
చెప్పనా? సూసైడ్ చేసుకోవడం అంటే షూని సైడ్ చేయడం.
ఇంత టాలెంట్ మీకు పుట్టినప్పటి నుంచి వచ్చింది.
మీతో మాట్లాడుతున్న కొద్దీ వచ్చేసింది.
ఇది నన్ను చూసినప్పటి నుండి.
దేవత ఆల్రెడీ తెలిసి ఉంటాయి కదా.
ఏంజిల్.
వీళ్ళు నన్ను వేసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు అది కాదు, నీకు ఏదో టాటూ ఉంది, విరాట్ ఫ్యాన్?
యాక్చువల్లీ ఒకటి మామ్స్ రీల్ బాయ్ ఉంటది, ఇంకోటి విరాట్ 18 అని ఉంటది.
పిచ్చ ఫ్యాన్ అనుకుంటా. మరి మీకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయి ఇలా ఇట్లా ట్రిక్కీ క్వశ్చన్స్ ఏమన్నా?
అదే చెప్పాను కదా, మీ స్మైల్ కి కాస్ట్ ఎంత అని. ఓ, చెప్పేసి.
అలాంటి క్వశ్చన్లు కాదు, పులిహోర క్వశ్చన్లు కాదు, ఫన్నీ క్వశ్చన్లు అంటున్నా.
ఓకే.
సరే అక్క, నేను అడుగుతున్నా. ఒక లారీలా 100 యాపిల్స్ పోతాయి, 32 పోతాయి, ఎన్ని ఉంటాయి?
32 పోతాయి.
పోతాయి 100 యాపిల్స్ లా 32 పోతాయి, ఎన్ని ఉంటాయి?
68.
ఆలోచించుకో మంచిగా. 100 యాపిల్స్ పోతాయి లారీలా, 32 పోతాయి, ఎన్ని ఉంటాయి?
లారీలా?
100 ఉంటాయి, 32 కింద పడిపోతాయి. ఎన్ని ఉంటాయి? 100 ఉంటాయి, కింద పడిపోతాయి అక్క. 100 లకి వెళ్ళి 32 కింద పడిపోతాయి, ఎంత ఉంటాయి?
68 ఉంటాయి.
ఆలోచించాక.
అంటే నేను మ్యాథ్స్ లో వీకా? అరే నేను టాపర్. చెప్పు.
32 పోతే అంటే అక్క 98 ఉంటాయి. 32 పోతాయి అక్క, తడుతుంది ఆడ 32 కింద పడుతుంది.
సరే, మేము కొన్ని అడగొచ్చు.
మీరు పులిహోర కాకుండా
మేము అడగమంటే అడుగుతాం. మీరు ఎందుకు ఇంత అందంగా ఉన్నారు?
అంటే
పని చెప్పండి అక్క, పని లేకని చెప్పండి.
అంటే you born beautiful or you grown up to be beautiful?
Both.
Both. కానీ మీరు లేరు కదా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బోత్. కానీ మీరు లేరు కదా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కానీ అడిగిన అందుకే.
అంటే నాకు ఎక్కువ ఉంది కదా అందుకే చెప్పలేదు.
లేదే అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు వరకు పులిహోర కలిపాము లేదంటే?
అంటే పడతారేమో అనుకున్నా పడలేరు.
అంటే ఎవరు అలా ఉన్నా పర్లేదా?
మీరంటే ఏం చేయదు కదా.
అందంగా ఉన్నా అంటావు, ఏంజిల్ అంటావు,
అంటే రెండు.
ఇంకొక కన్ను నుంచి అట్లా కనబడుతుంది, ఇంకొక కన్ను నుంచి ఇట్లా కనబడుతుంది.
అంటే సావిత్రి గారా?
One more question.
One more question. Okay. కళ్ళు ఉంటాయి, కళ్ళు ఉండవు కానీ ఏడుస్తుంది, కాళ్ళు ఉండవు కానీ నడుస్తుంది.
కళ్ళు ఉండవు ఏడుస్తుందా? ఉల్లిగడ్డ కాదా?
ఉల్లిగడ్డ ఏడవదుగా.
అరే మనం ఏడుస్తాంగా. కళ్ళు ఉంటది, కళ్ళు ఉండవు ఏడుస్తుందా?
కాళ్ళు ఉండవు నడుస్తుంది.
కాళ్ళు ఉండవు నడుస్తుందా?
చీమ.
చీమ కాళ్ళు ఉంటాయిగా?
కళ్ళు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి.
కాళ్ళు అవి మీరు ఎట్లా చెప్తారు కాళ్ళే అనేవి?
చీమ ఏడుస్తుందా?
వర్షమా? మేఘాల? మేఘాల కరెక్టా? నాకు ఫస్ట్ ప్రైజ్ మన ప్రైజ్.
ఫస్ట్ ప్రైజా? నువ్వు
నాకు మీరే అండి, నాకు మీరే అండి.
వద్దా?
మీరే అండి.
మైక్ ఇచ్చేసేయండి అక్క.
అరే నాకు ఇచ్చేస్తుంది.
ఇంకో క్వశ్చన్. కరెక్ట్. చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది.
వాసన.
స్మెల్.
చీముడు.
ఏ రాక.
మరి మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
మీరే ఉన్నారు నాకైతే.
నీకు మైక్ కట్ చేస్తున్నా నేను.
ఉన్నారు కానీ యాక్సెప్ట్ చేస్తలేరు.
యాక్సెప్ట్ చేయట్లేదా?
ప్రపోజ్ చేయాలి.
ఎందుకు?
ఏమో నాకేమరుగా.
అరే వ్యాలంటైన్స్ డే రోజు వాడు చాక్లెట్ ఇవ్వలేడు అందుకే.
ఏ అట్లా కాదని యాక్సెప్ట్ చేస్తలేరు ఎందుకో మరి.
చాక్లెట్. ఎందుకు? ఏం తక్కువైందని?
మీరు కూడా నాకు యాక్సెప్ట్ చేస్తలేరు కదా అందరూ.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నువ్వు వ్యాలంటైన్స్ డే రోజు ప్రపోజ్ చేయలేదు కదా?
మీరు ఆ రోజు కనిపించలేరు, కనిపిస్తే
అంటే దేవతలు కనిపించరు.
అందుకే రోజు కనిపించారా?
దేవత తనే ఒక దేవత.
దేవత కాదు కాబట్టి.
గోవింది లవ్ ఉంటాక లవ్ స్టోరీ తెలుసు.
షురూ చేయకరా బాయ్. ఏం లేదు.
చాయ్ షాప్
చాయ్ షాప్ కాడ లవ్ స్టోరీ.
చాయ్ లవ్ స్టోరీనా? ఏంటో
చెప్పురా బే, నువ్వు చెప్పు, నేను స్టోరీ.
ఇక్కడ ఉంటే కత్తి ఏమైనా ఇస్తే పొడుచుకుంటారా? ఏం లేదా? సరే, మరి మీ దగ్గర ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
ఇంకా అడుగు, ఆలోచిస్తాను అదే.
ఆలోచించేప్పుడు రేపు అయిపోయిద్దేమో.
ఏమైనా క్వశ్చన్స్ అంటా?
రేపు రండి అక్క, మరి రేపు చెప్తాం.
సరే, thank you bro.
మీరు రోజు
Thank you.